హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఆషాఢ మాసం లాస్ట్ సండే అండి. మాకైతే ఇక్కడ బోనాలు జరుగుతున్నాయి ఈరోజు. సో ఇది అమ్మవారి. సో ఈరోజు మా ఇంట్లో ఎలా జరిగింది మార్నింగ్ నుంచి అంటే, మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి మా మెనూ ఈరోజు మార్నింగ్ టు నైట్ దోశ, అలాగే గారెలు వేసుకున్నాం, అలాగే కొబ్బరి చట్నీ కోసం ఇది చేసేసానండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ కంప్లీట్ చేసుకుని టెంపుల్కి వెళ్ళాలి కదండి. సో టిఫిన్ కోసం అయితే దోశ, వడ, కొబ్బరి చట్నీ. సో ఆ తర్వాత లంచ్ ప్రిపరేషన్ బగారా రైస్ చేశానండి. నెయ్యి వేసాను, ఆయిల్ వేసాను, అలాగే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా వేసాను, క్యారెట్ వేసేసాను. ఇవన్నీ వేసేసుకుని కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసుకుని, అలాగే నానబెట్టుకున్న రైస్ వేసేసానండి. ఈ రైస్ అంతా తీసి వేసేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా కొంచెం యాడ్ చేసేసుకుని దాన్ని ఒక్క వన్ మినిట్ కోసం అలాగా తిప్పుకొని, సో మనం క్వాంటిటీ ఎంతైతే వేసుకున్నాం దాన్ని బట్టి వాటర్ కూడా వేసేసుకోవాలండి. ఇందులో వాటర్ వేసేసుకుని కొత్తిమీర పుదీనా వేసుకుని దాన్ని ఒక విజిల్కి పెట్టేస్తానండి. అంతే, విజిల్ వచ్చేసింది, బగారా రైస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ చికెన్ కర్రీ చేయాలి. దానికోసం అయితే ఆనియన్స్ కట్ చేసేసుకుని అవి వేయించేసుకుంటూ ఇవి ఇలా పెట్టి లోపు చికెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను. వాటర్లో వేసి వేసేసానండి with leg pieces chicken curry. ఇందులో ఇది వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసేసాను. ఇక కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి, ముందు అయితే వేయను నేను. ఇది మొత్తం కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుందాం. బోనాలు అంటేనే నాన్ వెజ్ కదండి. సో ఇలా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త కొన్ని వాటర్, అలా అది అయిన తర్వాత గరం మసాలా వేసేసుకుంటే కర్రీ రెడీ అండి. ఆ తర్వాత chicken fry. So chicken fry కోసం అయితే నేను ఫస్ట్ ఆ చికెన్ని మ్యారినేట్ చేసేసుకున్నానండి మసాలాస్తో. మ్యారినేట్ చేసుకుని ఆ చికెన్ వేసిన తర్వాత కాస్త పచ్చి ఉల్లిపాయలు కట్ చేసినవి ఇలా వేస్తానండి. నేను ఫ్రై చెయ్యను, ఇలానే వేస్తాను, బాగుంటుందండి, మాడిపోకుండా చాలా బాగుంటుంది. అంటే మరి క్రిస్పీగా లేకుండా, ఇదిగో చూస్తున్నారుగా మెత్తగా ఉంటుంది. మెత్తగా రావాలంటే అలా ఆనియన్స్ వేసుకోండి. ఫైనల్గా దానికి కొత్తిమీర ఫైనల్ టచ్ ఇచ్చేసాను, అంతే అయిపోయింది. సో ఇదంతా చేసుకున్నప్పుడు మనకి పెరుగు చట్నీ ఉండాలి కదండి, సో దానికోసం పెరుగు చట్నీ రెడీ చేసుకున్నాం. ఇదైతే అమ్మ చేసింది. ఆల్మోస్ట్ అన్నీ అమ్మే చేసిందని నేను హెల్ప్ చేశాను అమ్మకి. ఆనియన్స్, పచ్చిమిర్చి. సో లా ఫైనల్లీ డిజర్ట్ డెజర్ట్ కోసం అయితే గులాబ్ జామ్ చేసుకుందామని చెప్పి గులాబ్ జామ్కి డఫ్ రెడీ చేసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుని ఇలా చిన్న చిన్నగా అన్ని చిన్న బాల్స్ లాగా చేసుకుని అన్నీ పెట్టేసుకుని రెడీ పెట్టుకుని, అలాగే స్టవ్ మీద పాకం పెట్టుకున్నానండి. స్టవ్ మీద పాకం పెట్టి బాయిల్ అవుతుంది, సరిపోయింది. ఇది ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు గులాబ్ జామ్ అన్నీ కూడా వేయించేసుకుని పాకంలో వేసేసుకుంటాము. అంతే అండి, బోనాలకి ఈ రోజుకి సంబంధించిన మెను అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇప్పుడు రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోవాలండి. వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వస్తాం. చూసారా, దారి పొడవునా కూడా బోనాలు తీసుకుని వెళ్తున్నారండి. అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు. ఇక్కడైతే అందరూ రోడ్స్ అస్సలు ఖాళీ లేకుండా ఉన్నాయి, అందరూ వెళ్తూ ఉన్నారు. టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఎల్లమ్మ తల్లి దేవస్థానం, ఎల్లమ్మ తల్లి టెంపుల్ అండి ఇది. ఇలాగే వచ్చేసి కొబ్బరికాయ తీసుకున్నాం. కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఇదైతే టెంపుల్ ఫ్రంట్ ఇలా మనకి ఇలా ఉంటుందండి మొత్తం అంతా. సో ఇలా వెళ్ళి మనం రైట్ సైడ్కి అయితే వెళ్తే ఫస్ట్ ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత మనం టెంపుల్ రైట్ సైడ్కి వెళ్తే లోపలికి అక్కడ బోనాలు సమర్పించుకుంటారండి. అమ్మవారు చూస్తున్నారు కదా ఎల్లమ్మ తల్లి. ఇలా రైట్ సైడ్కి వెళ్తే అండి మనం ఇక్కడ ఇక్కడ బోనాలు సమర్పించుకుంటారు. ఇక్కడైతే మనం ఎవరైతే బోనాలు తీసుకొచ్చారో వాళ్ళందరూ కూడా అమ్మకి ఇక్కడ సమర్పించుకుని అగరబత్తీలు, కుంకుమ, పసుపు అక్కడ వేసుకుని పువ్వులు, కొబ్బరికాయ కొట్టిస్తారా లేకపోతే మనం కొట్టుకోవచ్చు. అలాగే బోనాలు చూడండి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు. చూస్తున్నారు కదండి ఎంతమంది, అస్సలు ఖాళీ లేకుండా ఈరోజు చాలా ఫుల్ రష్, రోడ్స్ కానీ టెంపుల్ కానీ అందరు బోనాలు సమర్పించుకున్నారు అమ్మకి. నేను కొబ్బరికాయ కొట్టేసి కొట్టేసానండి. కొట్టి అక్కడ అమ్మవారికి పసుపు కుంకుమ అది వేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని అక్కడి నుంచి వచ్చేసాము. అలాగే ఇది లోపలి రైట్ సైడ్ వెళ్ళంగానే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చేసాం మళ్ళీ మనము. ఇలాగా మూడు ప్రదక్షిణలు చేసుకుని టెంపుల్లోకి వెళ్తే మనము ఇదండి లోపల అమ్మవారండి. చూస్తే అమ్మవారు అలంకరణ చూడండి ఎంత బాగా చేశారో. నిమ్మకాయల దండలు, పువ్వుల దండలు.